అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఏయ్ దేక్ దేక్, ఏయ్ ఏయ్ దేఖనా బేటా దేఖనా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
ఏయ్ ఏయ్, నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్, మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
ఏయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు. వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్, నిన్న కాక మొన్నొచ్చి, నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?